జస్ట్ పెళ్లి చేసుకుని వచ్చేస్తా అంతే.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
హారతి అవి పెట్టించు.
డాడీ నించో పెడతాలే, నేను నించుంటే ఏం బాగుంటది కానీ డాడీ అయితే బాగుంటది.
ఎంత బాగుంటాడు అక్క చెప్పు నువ్వే. దండలు మార్చుకుందాం అనుకుంటున్నా ఇప్పుడు.
ఏ దండలు వద్దు, లాస్ట్ దండేస్తాం మరి. ఓవర్ యాక్షన్ చేసి ఇంటికి రా నువ్వు.
నేను పారక్క ఇద్దరం చేసుకుందాం అనుకుంటున్నాం కానీ పారు.
సిగ్గులేదా జాను? మేము షూట్ అని నమ్మకం పైన పంపిస్తున్నాం, మీరు ఇదేనా చేస్తుంది?
అవును.
అక్క నేను చెప్పాను అక్క, తనే వినట్లేదు అక్క.
ఏం చేయ, ఇంట్లోకి రానివ్వము.
కీమా.
తన లైఫ్ చూసుకున్నప్పుడు మాకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇంకా మేము తన జోలికి ఏమి వెళ్ళము.
హే గైస్,
హే గాయ్స్, సో ఏంటి అంటే ఈరోజు ప్రాంక్ కాల్ చేయబోతున్నాం అనమాట. ఎవరి మీద అంటే అక్క నేను ఇట్లా శంకర్ని లవ్ చేస్తున్నా అక్క, చూద్దాము జాను వల్ల ఏం చెప్తావు జాను?
ఏం లేదు, బావని పెళ్లి చేసుకున్నా ఇంటికి వస్తున్నా అని చెప్పి. సో కాల్ అమ్మ నాకు భయం అవుతుంది రియల్గా.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి.
ఈ సోదేందో గైస్, ఎన్ని రోజులు ఇంకా.
ఇలా వేగంగా డబ్బు సంపాదించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు.
వద్దు తీసి.
వారి వలలో పడకండి. ఇలాంటి.
హలో,
హలో,
చెప్పు.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదు, బయటకు వచ్చా, కొంచెం వర్క్ ఉంటే చెప్పు.
అవునా, తిన్నావా?
లేదు లేదు, తింటా కిందికి వెళ్ళి. ఎక్కడున్నావు నువ్వు? షూట్కి వెళ్ళావంట కదా.
అవును, షూట్కి వచ్చా.
ఓకే,
నీకు ఒకటి చెప్దామని.
చెప్పు.
నువ్వేమనొద్దు మళ్ళా నాకు.
ఎవ్వరం ఏడి మీదుంది.
ఏమనంలే, మంచిదైతే ఎందుకంట, చెడ్డదైతేనే అంట. చెప్పు.
నేను నీ క్యూట్ సిస్టర్ని కదా.
ఓకే, నాకు క్యూట్ సిస్టరే కానీ ఏంటో మ్యాటర్ చెప్పు. బిస్కెట్లు వేస్తున్నావుగా.
అది ఏం లేదు శంకర్, నేను పెళ్లి చేసుకొని వద్దాం అనుకుంటున్నా.
అంటే
నీ బతికి అయిపోయింది నీకు.
అచ్చా, నా జోకా?
నీతో జోక్ చేస్తానా నేను?
How is it possible?
మరి అంత సడన్ గా శంకర్ ని మ్యారేజ్ చేసుకోవాలని థాట్ ఎందుకు వచ్చింది నీకు?
అంటే శంకర్ తెలుసు కదా, శంకర్ మంచోడు, మంచిగా చూసుకుంటాడు.
ప్రాంక్ చేస్తున్నారా?
నీ మీద ప్రాంక్ ఎందుకు చేస్తాను నేను?
ఏమో అలానే అనిపిస్తుంది. షూట్ అని వెళ్ళావు కదా, మీ అక్క పైననే ట్రై చేద్దాం అనేసి ఏమన్నా ప్రాంక్ చేస్తున్నారేమో అని.
నాకేం పని లేదు, నీ మీద ప్రాంక్ చేసుకుంటూ కూర్చుంటా.
సరే చెప్పు, శంకర్ ఎక్కడున్నాడు?
బావానా? వాష్రూమ్లో ఉన్నాడు.
ఓకే, అయితే ఇద్దరు మ్యారేజ్ చేసుకుందాం అని డిసైడ్ అయ్యారా?
ఆ, ఆ.
అవునా?
నువ్వేమంటావు?
నేను వద్దు అనేసి అంటా, నేను ఎలా ఒప్పుకుంటాను?
అది ఏం లేదు, అదేమంటారు, నువ్వు గడప ముందల హారతి ఇస్తారు కదా, అది నించోనుండు. కుంకుమ, అక్షంతలు, హారతి అవి పెట్టి
డాడీని నించో పెడతాలే, నేను నించుంటే ఏం బాగుంటది కానీ డాడీ అయితే బాగుంటది.
అంటే నువ్వు పెద్ద దిక్కు కదా.
లేదు లేదు, ఇలాంటి దానికైతే డాడీ సపోర్ట్ చేస్తాడు, డాడీని నించో పెడతానులే, పర్లేదు.
ఎందుకక్క అట్లా చేస్తావు?
నన్ను ఇన్వాల్వ్ చేయకు అసలు. ఆ థాట్ వచ్చింది చూడు నీకు, నీ ఏజ్ ఏంటి, నువ్వు తనని చేసుకోవడం ఏంటి? షూట్ కని వెళ్ళి
ఏజ్కి దానికి ఏం సంబంధము?
ఇది రియలైజేషన్.
ఆహా, షూట్ అని చెప్పి ఈ పని చేయడానికి వెళ్ళావా నువ్వు?
ఏం పని చేయనీకి వెళ్తున్నా, జస్ట్ పెళ్లి చేసుకుని వచ్చేస్తా అంతే.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అవునా, మేము చేయలేకనా?
అంటే
నీకే చెప్పుకోగలను కదక్క నా బాధలు.
అంటే నువ్వే కదా, నీకే చెప్పుకోగలను కదా బాధలన్నీ.
వద్దులే, నాకు ఇష్టం లేదు, ఏం చేసుకో.
నీకు ఇష్టం ఉందంటేనే చేసుకుంటా, ఎందుకంటే ఒప్పించాల్సిందే నువ్వే కదా.
నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు, మరి చేసుకోకు.
బావ అంటే నీకు ఇష్టం లేదా?
బావ మంచోడ్లే, రెస్పెక్ట్ ఉంది, కానీ ఇట్లా మ్యారేజ్ చేసుకుంటాడు మా చెల్లిని అనే ఆ ఉద్దేశం నాకు లేదు, వద్దు.
ఆ, ఎంత బాగుంటాడు అక్క, చెప్పు నువ్వే.
బాగుంటాడు, బాగుంటే చేసేసుకోవడమేనా?
అంటే మంచిగా కేర్ చేసుకుంటాడు, మంచిగా చూసుకుంటాడు.
అవన్నీ ఓకే, అందుకే చెప్తున్నా నాకు శంకర్ అంటే రెస్పెక్ట్ ఉంది, కానీ మ్యారేజ్ అవన్నీ నాకు not okay.
ఉమ్.
Okay,
దాన్ని ఏమంటారు, నువ్వైతే రెడీగా ఉండు. అది అదేమంటారు, దీప, రెడీగా ఉండు.
హారతి పట్టుకున్నా
కట్నం అడగనీకి కూడా రెడీగా ఉండు.
నేను ఏమీ అడగను, డాడీకి చెప్తాను సరేనా? డాడీతో డిస్కస్ చేసి చెప్తాను.
ఏ నువ్వు మాట అంటే డాడీ దగ్గరికి ఎందుకు వెళ్తావు? ఆ అంటే డాడీ, ఊ అంటే డాడీ.
సరే, అవును, ఈ రోజు నేను ఈ రోజు అంటే హారతి పట్టుకొని నించుంటాను, నా దగ్గరే ఉండిపోతావేంటి?
ఆ,
డాడీ వాళ్ళు మమ్మీ వాళ్ళు ఇంట్లో ఉండరా? వాళ్ళు ఏం చెప్పరా నీతో?
అంటే నీ అక్కడ ఉండను, సపరేట్ ఇల్లు పెట్టుకుని ఉంటా.
ఆహా, నా పర్మిషన్ అయితే చాలు నీకు.
ఆ,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
నాకేం ఓకే లేదు సరేనా?
ఆ,
ఇప్పుడు మీ అక్కని ఇంట్లో నుంచి గెంటేస్తారు.
ఏం వద్దు, నువ్వు షూట్ వద్దు, ఏం వద్దు, నువ్వు ఇంటికి వచ్చేయ్ సరేనా?
చేస్తూ
షూట్ అని చెప్పేసి ఈ పనులు చేస్తున్నావు కదా నువ్వు.
కాదక్క, ఒప్పుకోవచ్చు కదా అక్క, చిన్న చెల్లి.
శంకర్కి ఇవ్వు, శంకర్తో నేను మాట్లాడతాను ఒకసారి.
లేడు, వాష్రూమ్ లో ఉన్నాడు.
ఇంతసేపు వాష్రూమ్ లోనే ఉన్నాడా, లేదంటే పక్క నుండి నీతో అడిగిస్తున్నాడా?
ఆ లేరు. అరే నిజంగా ఎవరు లేరు. నువ్వు ప్రాంక్ కాల్ అనుకుంటున్నావు అంటే నేను ఎందుకు చేస్తా చెప్పు?
సరే సర్లే.
నేను నీకు చేస్తానా?
సరే ప్రాంక్ కాల్ కాకపోయినా అవన్నీ ఏం వద్దు, షూట్ వద్దు, ఏం వద్దు, ఏ ఛానల్లో నువ్వు వర్క్ చేయకు, నువ్వు ఏం ఊరికి చదువుకుందువు వచ్చేయి సరేనా?
ఆ.
ఈవినింగ్ లోపు నువ్వు ఇంట్లో ఉండాలి, 4 లోపు.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
ఆ, ఉంటా ఈవినింగ్ లోపు 5 o'clock లోపు ఇంట్లో ఉంటా. నువ్వు రెడీగా ఉండు.
నేనేం రెడీగా ఉండను, రా మరి ఇంటికి రా, అందరం కూర్చొని డిస్కస్ చేద్దాము.
ఆ,
తర్వాత మేమే హ్యాపీగా మీకు I mean శంకర్కి నీకు వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి ఏమంటారు లైక్ ప్రాబ్లం లేకపోతే మేమే గ్రాండ్ గా చేస్తాం. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, ఓకేనా?
అంటే దండలు మార్చుకుందాం అనుకుంటున్నా ఇప్పుడు.
పేరెంట్స్ పైన రెస్పెక్ట్ ఉంటే వచ్చి
దండలు మార్చుకుందాం అనుకుంటున్నా ఇప్పుడు.
ఏ దండలొద్దు, లాస్ట్ దండేస్తాం మరి. ఓవర్ యాక్షన్ చేసి ఇంటికి రా నువ్వు. నన్ను నవ్వుతున్నారు, ప్రాంక్ చేస్తున్నారు కదా.
లేదక్క, గా పిల్ల నవ్వుతుంది నీతో మాట్లాడుతుంటే అంతే, ఫోన్ చూసుకుంటా.
ఓకే, పారు అక్క ఉందా?
ఆ పారక్కుంది.
పారు అక్క కూడా నిన్ను ఎంకరేజ్ చేస్తుందా ఏంటి?
అవును చేసుకో, శంకర్ మంచోడే కదా అంటుంది.
మీకేం పోయింది లే, పేరెంట్స్ గురించి ఆలోచించకుండా భలే మీకే డెసిషన్ తీసేసుకుంటున్నారు కదా.
అంటే పారక్క కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట.
చేస్తారు, అందరు చేస్తారు, అందరు ఒకటే ఛానల్ లో వర్క్ చేస్తున్నారు, అందరు ఫ్రెండ్స్ కదా.
అరుస్తున్నాడు భయ్యుడు.
ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటూ సపోర్ట్ చేసుకుంటూ బానే ఉంది మీ ఫ్రెండ్షిప్.
యాక్చువల్లీ నేను పారక్క ఇద్దరం చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ పారు
కానీ ఇంటికి వచ్చాయి సిగ్గులేదా జాను? ఇక్కడ నేర్చుకుంటున్నావు మాటలు?
అక్క మాటలు నేర్చుకోవడం అవసరం లేదు అక్క, ఆటోమేటిక్గా.
ఇంటికి రా ఫస్ట్, ఇంటికి రా, నేను వస్తున్నాను, ఇంటికి రా.
లేదు నేను రాను ఇంటికి, నేను ఇక్కడే ఉండిపోతా. నువ్వు ఇట్లా చేసావంటే శంకర్ని పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండిపోతా.
సరే ఉండిపో మరి, మళ్ళీ మా దగ్గరికి రాకు సరేనా? తన దగ్గరే ఉండిపో.
ఆ సరే,
మ్యారేజ్ చేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం వచ్చింది చేసుకో, మాకు కాల్ చేయక ఏం చేయకు, నేను డాడీతో చెప్పేస్తాను సరేనా?
నువ్వు డాడీకి చెప్పకు.
నేను చెప్పేస్తున్నాను, బాయ్. ఇంకా.
Hello hello చెప్పలే.
వాళ్ళక్క ఫుల్ స్ట్రిక్ట్ గైస్. నీకు ఇంటికి వెళ్ళాక రాడే
సో అక్కను కూడా యాడ్ చేసేసే దాంట్లో.
పాపం, నన్ను కూడా తిట్టించింది.
అమ్మా
సో
What an intelligent boy, so sweet.
చెప్పవే మీ అక్కకి, లేకపోతే తిట్టి తిట్టి చంపేలా ఉంది.
డాడీ కాల్ చేసినా చేస్తుందమ్మో.
ముందే ఎందుకు
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించ.
అక్క
హలో,
ఆశీర్వాదమా అదేమంటారు, నువ్వు అది ఇస్తావా, ఏమంటారు బ్లెస్సెస్ ఇస్తావా? మేమిద్దరం
టెన్షన్ పెట్టకు జాను, నిజం చెప్తున్నావా లేదంటే ఏదైనా ప్రాంక్ చేస్తున్నావా ముందే చెప్పు. నేను వర్క్ పైన వచ్చాను, టెన్షన్ పెట్టకు నన్ను, ఓకే?
అదే అక్క, నువ్వు ఏమంటారు దండలు మార్చుకుంటున్నాం, బ్లెస్సింగ్స్ అక్కడ నుండి నేను ఫోన్లో ఏమంటారు బ్లెస్సింగ్స్ ఇవి.
వీడియో కాల్ చేస్తుంది అక్క,
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
నేను ఏ కాల్ లిఫ్ట్ చేయను, సరేనా? నువ్వు ఇంటికి వస్తావా వచ్చేయి, లేదు నేను ఇలానే బిహేవ్ చేస్తాను అంటే అక్కడే ఉండిపో, మళ్ళీ ఇంటి సైడ్ చూడకు.
వీడియో కాల్ చేస్తుంది అక్క, ఆశీర్వదించవా?
నేను మమ్మీతో డాడీతో డిస్కస్ చేస్తాను. మరి
యాక్చువల్గా మేము ఇద్దరం ఫిక్స్ అయిపోయినాం అక్క, చేసుకుందాం శంకర్ నన్ను.
అరే పారు, నువ్వెలా అనుకుంటావురా అలా? నువ్వైనా చెప్పాలి కదా, తను చిన్నపిల్ల, తను మాట్లాడుతుంది, డెసిషన్ తీసుకుంటుందంటే అవును అనుకోవచ్చు. మేము షూట్ అని నమ్మకం పైన పంపిస్తున్నాం, మీరు ఇదేనా చేస్తుంది?
అవును
అక్క నేను చెప్పానక్క, తనే వినట్లేదు అక్క.
నువ్వు చెప్తున్నావు, తనైనా వినట్లేదా? ఇద్దరం చేసుకుంటాము అది ఇది అనేదో మాట్లాడుతుంది.
వినట్లే,
లేదు వినట్లేదు అక్క.
వినకపోతే మీ దగ్గరే ఉంచేసుకోండి రా, కానీ మా ఇంటికి పంపకండి, సరేనా?
అక్క నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు, మీ చెల్లిని పట్టుకో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సరే, శంకర్ చేసుకుంటాను అంటున్నాడు కదా, శంకర్ దగ్గరే పెట్టుకొని చెప్పండి, మా ఇంటికి అయితే పంపకండి తనకి.
నువ్వే అన్నావు కదా. సరే సరే నేను ఉండిపోతా ఇక్కడనే.
ఇలా ఉన్నావేంది నువ్వు?
సరే ఉండిపో, నీకు డాడీ వాళ్ళు మమ్మీ వాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేదు, వాళ్ళ గురించి థింక్ చేయకుండా శంకర్ ఒకటే కావాలి కదా నీకు.
నేను చెప్తున్నాను అక్క,
ఇందుకే కదా నేను చదివించి ఇంత చూసుకుంటూ ఉన్నది, ఇందుకే నువ్వు ఎవరినో చేసుకొని వెళ్ళిపోతావు అనేసి.
అక్క అక్క వద్దాక ఇంకా ఆపే, తిట్టకు నన్ను ఇంకా ఆపే ఆపే,
తిట్టక్క ఇట్లా సిగ్గుశరం అన్న వస్తుంది దీనికి.
నన్ను తిట్టమని నువ్వు.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్టా.
ఇగో లే అక్క
నువ్వు ఇంటికి రా, ఇంటికి రా, మాట్లాడుకుందాం.
అక్క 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 అక్క
చెప్పు చెప్పు.
ఎందుకు అక్క అంత ఫైర్ అవుతున్నావు?
మరి ఏంట్రా ఇది?
ఏం లేదక్క,
షూట్ అని చెప్పేసి ఇప్పుడేమో మ్యారేజ్ అంటది, దండలు అంటది, హారతి అంటది, ఏదేదో అంటది.
నువ్వే చెప్పే, నా వల్ల అవ్వదు.
హారతి అంటే పడితే నీకు డబ్బులు వస్తాయి కదా అక్క. శంకర్
నాకు ఏ డబ్బులు వద్దురా, నాకు ఏ డబ్బులు వద్దు, సరేనా?
కట్నం కట్నం ఇస్తారు
ఏ డబ్బులు వద్దు, తనని ఫస్ట్ ఇంటికి పంపరా.
అక్క నువ్వు అంత ఫైర్ అవ్వకక్క, నాకే భయం వేస్తుంది.
అది టెన్షన్, నేనేం మిమ్మల్ని బెదిరించట్లేదు కానీ టెన్షన్ అది నిజంగానే చేస్తుందా మరి? మీరందరు కలిసి నా పైన ఏమైనా ప్రాంక్ చేస్తున్నారా? నాకు అర్థం కావట్లా.
అక్క.
ఎస్
నీకు నమ్మకం లేదా నేను నిజంగా చేస్తానని?
లేదు లేదు.
అక్క
ఈ జనరేషన్ అలా ఉంది, నీ పైన నమ్మకం లేదు అని కాదు, నేను అందుకే ఫస్ట్ అడిగా ప్రాంక్ చేస్తున్నా ఏమన్నా అని.
అక్క నా మీద ఇంత ఇంత చిన్ని చిన్ని గవ్వ కూడా లేదా?
ఆహా, నీకు అసలు మాటలు రావు కదా, ఇన్ని నీ మాటలు మాట్లాడుతున్నావు.
అబ్బో.
మరి ఏంటో నిజమే ఏమో అని.
శంకర్ ట్రైనింగ్ ఇచ్చాడక్క, షూట్ గ్యాప్లో శంకర్ ట్రైనింగ్ ఇచ్చాడు.
బాగా ఇచ్చాడు.
అదే ఏం లేదు కానీ.
నేను
శంకర్తో నేను మాట్లాడతా, ఇవే నన్ను నేర్పిస్తుంది మాటలు అనేసి నేను అడుగుతాను ఒకసారి.
అవును బావా ఎస్ అని అంటాడు.
రే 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 రే, ఏంట్రా ఇది?
బానే ఉంది, నువ్వు మీ బావ బానే ఉన్నారు కానీ షూట్ చేసుకుని ఇంటికి వచ్చాయి, సరేనా?
సరే నేను ప్రాంక్ కాల్ చేసా.
అక్క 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 ప్రాంక్ కాల్ అక్క, నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది కరెక్టే అక్క.
అదే ప్రాంకే అనుకున్నాను, మీరు నవ్వుతున్నప్పుడే డౌట్ వచ్చింది.
ఇగో ఇది గబ్బు మోకింది నవ్వింది.
నాకు నవ్వు ఆగుతలేదు, నాకు నవ్వు ఆగుతలేదు.
No, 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 no.
సరే ఏదైతే అది అయిందిలే, కానీ షూట్ చేసుకొని ఇంటికి పంపించేయండి, సరేనా? నేను వర్క్ లో
సరే
ఎందుకక్క కొంచెం కూల్గా వాటర్ తాగొచ్చు కదా, ఎందుకంత ఫైర్ అవుతున్నా
ఉన్నాను, తాగుతానక్క, సరేనా?
అక్క? నిజంగా నా ఏమంటారు, జాను చేసుకొని వచ్చేస్తే ఏం చేస్తావు
ఏం చేయ, ఇంట్లోకి రానివ్వము.
చీమా
తన లైఫ్ చూసుకున్నప్పుడు మాకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇంకా మేము తన జోలికి ఏమి వెళ్ళము. తనకి ఏ మాత్రం ఇష్టం ఉన్నా, పేరెంట్స్ అంటే రెస్పెక్ట్ ఉన్నా అట్లా చేయదు అనే నమ్మకంతో ఉన్నాము. చిన్నది కదా, సో ఏం అనకుండా మేము సైలెంట్ గా అంటున్నాం. హోప్ అయితే ఉంది ఏం చేయదు అని. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఇంకా తన ఇష్టం, మేము మళ్ళీ తన మొహం కూడా చూడము.
నేను చేయబి.
అక్క? రోజు అన్నం తింటావా కోపం తింటావా నువ్వు?
ఏదో తింటాంలే,
సర్లే అక్క, టెన్షన్ పడకు, ఏ డబ్బులు తీసుకోకు నువ్వు, ఏ హారతి పల్లాలు పట్టుకోకు, ఇది ప్రాంక్.
తీసుకోను. నిజంగానే ఇష్టం ఉంటే మాతో చెప్తే మేము అన్ని చూసేసి ఆల్ రైట్ అన్ని ఓకే ఉంటే మేమే మంచిగా గ్రాండ్ గా చేస్తాం. ఇలాంటి పిచ్చి పనులు చేసే బదులు మేమే చూసి చేస్తాం. అంత ఎందుకు రిస్క్ చేస్తారు?
అయినా నేను చేసుకోనులే అక్క, ఓకేనా?
అదే నమ్మకంతో అన్నాము. చూద్దాం ఏం చేస్తావు, సరేనా? ఇంటికి వచ్చేయి తొందరగా.
Okay okay bye, love you,
bye అక్క.
Bye bye bye.
bye.
వామ్మో వీళ్ళక్క 90 mm
So full danger.
బాగా గట్టికిచ్చింది జానుకి. తప్పులేదులే చిన్నదానివి ఇవన్నీ.
నిజంగా చెప్పాలంటే మా డాడీని చూస్తే అర మీటర్ దూరం పారిపోతా నేను, అంత భయం.
అర మీటరేనా?
చాలా దూరం నిజంగా. అంటే మాట్లాడితే మంచిగానే మాట్లాడితే కూల్ ఉంటాడు, కానీ ఇలాంటి విషయంలో మా డాడీ చంపేస్తాడు.
వద్దులే గాయస్, చంపుకోవడాలు ఎందుకు, పోవడాలు ఎందుకు, మనకి ఇంకా ఫ్యూచర్ ఉంది,
చాలా ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి.
మీకు నచ్చినట్టయితే
సో ఫైనల్గా ప్రాంక్ చేసినాము, తను వాళ్ళ అక్క మీద, నేను మా మమ్మీ మీద. సో ఇద్దరు మేము అనుకున్నట్టే ఉన్నారు, నమ్మలేదు.
ఎస్
మా మమ్మీ అయితే గెస్ట్ చేయలేదు, వీళ్ళక్క అయితే గెస్ట్ చేసింది ప్రాంక్ అని. సో ఎలా ఉంది వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
ఎస్, నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నేను ఎవ్రీ టైం చెప్పేది ఇదే, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ఓకేనా? అందరికీ షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ.
క్రేజీగా ఉంది వీడియో, సో పక్కా లైక్ చేయండి, సరేనా? ఓకేనా?
Bye
Bye, love you.
bye.